Rythu Bharosa నిధుల కోసం తెలంగాణ రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఖరీఫ్ సీజన్ మొదలైంది. కానీ ఇప్పటికీ పాత విడత నిధులు చాలా మంది రైతుల ఖాతాల్లోకి రాలేదు. మరోవైపు వానాకాలం వచ్చేసింది. పంట సాగు కోసం రైతులు సిద్ధమవుతుంటే ఈ సమయంలో ప్రభుత్వం rythu bharosa నిధులు విడుదల చేస్తే రైతులకు ఎంతో ఉపశమనం కలుగుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు rythu bharosa నిధులపై కీలక ప్రకటన చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్లో నిర్వహించిన రైతు మహోత్సవంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్ నాట్లు వేయడానికి ముందే రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం జమ చేస్తామని వెల్లడించారు. తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిధుల విడుదలపై సానుకూలంగా స్పందించారని చెప్పారు. త్వరలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని స్పష్టం చేశారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి పంట కాలంలో ముప్పై ఐదు వేల కోట్లు పెట్టుబడి సాయం చేసినట్లు గుర్తు చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ పూర్తి స్థాయిలో ఎరువుల సరఫరా జరపడం లేదని తెలిపారు. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం విత్తనాలు, ఎరువుల కొరత లేకుండా చూస్తుందన్నారు. మక్కా, పొద్దుతిరుగుడు, కందులు వంటి పంటలకు మద్దతు ధరలు ప్రకటిస్తున్నామని తెలిపారు. ఈ కొనుగోళ్ల వల్ల ప్రభుత్వానికి ప్రతి ఏడాది పన్నెండు వందల కోట్ల నష్టం వస్తున్నా రైతుల్ని ఆదుకునేందుకు తాము వెనక్కి తగ్గడం లేదన్నారు. అలాగే రాష్ట్రంలో కూరగాయలు, పండ్ల సాగు తక్కువగా ఉండడంతో ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సి వస్తోందన్నారు. దీనిని మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తోందని, ఉత్పత్తిని పెంచి ఇతర రాష్ట్రాలకు, దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి తీసుకెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. రైతుల సమస్యలను తెలుసుకునేందుకు వ్యవసాయ శాఖ పరిశోధకులను గ్రామాల్లోకి పంపిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా పాల్గొన్నారు.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.